నేను వచ్చేసా, welcome back to another mini vlog. ఇంకా ఈవినింగ్ పూట వర్షం అయితే ఫుల్గా పడుతుంది. పిల్లల్ని తీసుకుని వచ్చే టైం అయిపోయింది. మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. తన బండి ట్రబుల్ ఇచ్చింది, అందుకే నా స్కూటీ యూజ్ చేసుకుంటున్నారు. సో ఎందుకు శైలక్క ఇంకో బండి తీసుకోవచ్చు కదా అనుకుంటే, సో బండి తీసుకోవాలంటే వన్ ల్యాక్ అబోనే ఉండాలి. మళ్ళీ జెంట్స్ వాడే బండ్లు అయితే కొంచెం కాస్ట్లీ ఎక్కువే ఉంటుంది కదా. తనకైతే చాలా ఇష్టం రాయల్ ఎన్ఫీల్డ్, అదే తీసుకుందామని అనుకున్నారు. కానీ కానీ ఇంకా అవి చాలా కాస్ట్ ఉన్నాయి, టూ అండ్ హాఫ్ ల్యాక్స్ దాకా ఉన్నాయి. సెకండ్స్లో తీసుకున్న వన్ అండ్ హాఫ్ ల్యాక్ అయితే పడుతుంది. ఇంకా మేము ఏం భద్రాచలం వెళ్ళాం కదా, ఎందుకు వెళ్ళామో నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేసుకుంటా అన్నాను కదా, ఇది దీనికోసమే అనమాట. సో ఇంక ఇప్పుడైతే ఇంకా చాలా డిసప్పాయింట్ అయిపోయాను, చాలా కాస్ట్ అయితే ఉంది. ఇంకా ఎందుకులే నాకు బండి, ఇంకా నా బండి అదే నా స్కూటీని మా హస్బెండ్కి ఇచ్చేసి నేను ఇంకా నడుచుకుంటూ వెళ్ళి పిల్లల్ని తీసుకొని వస్తా అనేసి ఇంకా నేను రియలైజ్ అయిపోయాను అనమాట. ఇంతకుముందు ఇలాగే వెళ్ళేదాన్ని కదా, ఇంక ఇప్పుడు వెళ్ళడానికి నాకేంటి ప్రాబ్లం, నడిస్తే ఇంకా హెల్త్కి చాలా మంచిదే కదా, నాకు కూడా వాకింగ్ చేసినట్టు ఉంటుంది అనేసి ఇంకా తను ఉన్నప్పుడు తను తీసుకొని వస్తారు, తను లేని టైంలో నేను అనమాట. మీరే చెప్పండి ఫ్రెండ్స్, నా ఆలోచన బాగుందా? తనంటే డ్యూటీకి వెళ్తారు కాబట్టి తనకు చాలా నీడ్ ఉంది బండి. నేనైతే పిల్లల్ని తీసుకొని రావడం తీసుకొని వెళ్ళడం ఇవే కదా. నేను ఏదైనా జాబ్ చేస్తే నాకు బండి ఉన్నా ఒక విధంగా బాగుంటుంది, కానీ నేను ఏ జాబ్ చేయండి నాకు స్కూటీ ఎందుకు లేండి అనేసి ఇంకా సాక్రిఫైస్ చేసేసాను అనమాట. కొన్ని కొన్ని విషయాలలో ఇలానే ఉండిపోవాలి, ఇలా ఉంటేనే మన ఇల్లు అనేది మంచిగా ఉంటుంది. సో మీరు